రాష్ట్ర వ్యాప్తంగా గీతా కార్మికులు కష్టపడుతున్నారని వారిని ఆదుకోవాలనే సోయి కూడా ప్రభుత్వానికి లేకుండా పోయిందని బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్ కుమార్ మండిపడ్డారు. రాజన్నసిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండలంలోని తాడూరు గ్రామంలో కాలిపోయిన తాటి చెట్లను పరిశీలించారు. అక్కడున్న గీత కార్మికులు స్థానికులతో మాట్లాడారు. నష్టపోయిన గౌడన్నలను పరామర్శించారు. నష్టం వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. ప్రతి గ్రామంలో ఐదు ఎకరాల భూమి కొని ఈత మొక్కలను పెంచుతామని, ఈత మొక్కల పెంపకానికి, బిందు సేద్యానికి తొంభై శాతం సబ్సిడీ ఇస్తామని గత ఎన్నికల్లో ఇచ్చిన హామీ ఏమైందని ప్రశ్నించారు. గౌడన్నల ఆత్మగౌరవ ప్రతీక సర్దార్ సర్వాయి పాపన్న పేరును జనగామ జిల్లాకు పెడతామని ఎన్నికల్లో మాట ఇచ్చి తప్పారని మండిపడ్డారు.
సిరిసిల్ల జిల్లాకు సంబంధించి తంగళ్లపల్లి మండలం తాడూరు గ్రామంలో పంతొమ్మిది తారీఖు మధ్యాహ్నం పదకొండు గంటల సమయంలో ప్రమాదవశాత్తు పూర్తిగా తాడి చెట్లు, ఈత చెట్లన్నీ కూడా దగ్ధం కావడం జరిగింది. దాదాపు మూడు వందల తాడి చెట్లు, వంద ఈత చెట్లు, దాదాపు యాభై కుటుంబాలు ఈ తాటి చెట్లు, ఈత ఈత చెట్లపై ఆధారపడి ఉన్నాయి. కులవృత్తిని చేసుకుంటూ వాళ్ళ కుటుంబాలను గడిపే పరిస్థితి, కుటుంబ పోషణ కోసం కులవృత్తిని చేసుకునే పరిస్థితి. దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి ఇక చిన్న పిల్లలను సాదినట్టే, పసిపిల్లలను సాదినట్టు, పసిపిల్లలను ఏ విధంగా పెద్దేసి కాపాడుకుంటామో అదేవిధంగా చా చెట్లను కూడా దాదాపు ముప్పై సంవత్సరాలు కష్టపడి పెంచి కాపాడుకున్నట్టు ఆ చెట్లు వాళ్ళ ప్రమాదవశాత్తు దగ్ధం కావడం ద్వారా వాళ్ళ ఆ కుటుంబాలు మొత్తం బజాలు పడ్డాయి. వాళ్ళ కులవృత్తి దెబ్బతిన్నది, కుటుంబాలను పోషించుకోలేని పరిస్థితి, పూర్తి ఉపాధి కూడా కోల్పోయిన పరిస్థితి. తాడూరు గ్రామంలో జరిగింది. హుస్నాబాద్ ప్రాంతంలో కూడా దాదాపు వందకు పైగా తాడి చెట్లు, ఈత చెట్లు గత వారం రోజుల క్రితం కూడా దగ్ధం కావడం జరిగింది. సరే, ఎండాకాలము పాపం వాళ్ళు అప్పటికే కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. ప్రతిరోజు ఒక రక్షకులుగా ఉండే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఆ అగ్ని ప్రమాదం నుంచి కాపాడే ప్రయత్నం చేసినప్పుడు కూడా ఇవాళ పెద్ద ఎత్తున జరగడంతో ఎండాకాలం కాబట్టి వాళ్ళు పూర్తిగా ప్రమాదానికి పూర్తిగా ఒక్కరు కూడా మిగిలిన కూడా మొత్తం చెట్లని కాలిపోవడం జరిగింది.